హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ అంతిమ సంస్కారంలో మొలతాడు కూడా ఉంచకూడదని అంటారు ఎందుకని? మనిషి మరణించిన తర్వాత మొలతాడు కూడా తీసేస్తారు. దీన్ని కూడా మట్టిలో కలిపేయడం కానీ లే లేకపోతే దహనం చేయడం కానీ చేస్తారు. దీనికి అర్థం ఏంటంటే మనిషి ఎలా వచ్చాడో అలాగే సంస్కారం చేస్తారు. దిగంబరంగానే ఈ భూమికి వస్తారు, దిగంబరంగానే భూమిని వదిలి వెళ్తున్నాడని చెప్పడం దీనికి సంకేతం అండి. దేహాన్ని విడిచిన జీవుడికి మోక్షానికి నడిపించేది ధర్మనిష్ట, సత్యదీక్ష, ఈ రెండు మాత్రమే. ఓ మనిషి బ్రతుకున్నంతకాలం పెళ్ళం బిడ్డల కోసం అన్యాయం అక్రమాలు చేసి ఎందరినో మోసగించి ధనం సంపాదించి మరణించిన వ్యక్తిని చూడు, శవాన్ని చూసైనా తెలివి తెచ్చుకో ఓ మనిషి అని దీని అర్థమటండి. భార్య వాకిలి దాకా, కొడుకు కాటి దాకా మాత్రమే రాగలిగారు. జీవం లేని దేహం మట్టి కాబోయే ముందు కట్టుబట్టలే కాదు మొలతాడు కూడా ఉండదు అని దీని పరమోద్దేశం. Thanks for listening అండి.